ఓం శ్రీ ఆంజనేయ జ్యోతిష్యాలయం. హస్త సాముద్రికం, ముఖ లక్షణములు, ప్రశ్న శాస్త్రము, జాతక చక్రము, అన్ని రకాల సమస్యలు చెప్పబడును. G Nagasuresh Sharma, Shilparamam back side, Siddique Nagar, Madhapur, Hyderabad.
తూర్పుగోదావరి జిల్లాలో పెద్ద పులి సంచారం కలకలాన్ని రేపుతోంది. గోపాలపురం మండలం కరిచెర్లగూడెం, కోమటికుంట గ్రామాల మధ్య ఉన్న మాతంగమ్మ మెట్ట ఫారెస్ట్ లో పెద్ద పులి స్థానికులకు కనిపించింది. అక్కడ ఒక ఇంటి దగ్గర కుక్కలపై దాడికి పులి ప్రయత్నించడంతో ఇంటి యజమాని గట్టిగా కేకలు వేశారు. ఆ కేకలకు పెద్ద పులి సమీపంలోని కొండపైకి వెళ్లిపోయింది. మాతంగమ్మ మెట్ట, కరిచెర్లగూడెం, నందగూడెం తదితర ప్రాంతాల్లో పెద్ద పులి పాదముద్రలను పరిశీలిస్తున్నారు ఫారెస్ట్ అధికారులు.
గ్రామం మాదింగ మట్టిది. ఇక్కడ రైస్ మిల్ పక్కన మా ఇల్లు ఉంది. వాళ్ళకి గది అద్దెకిచ్చామండి బీహార్ వాళ్ళకి. అలాగేమో తెలుగు రాదు, హిందీయే. ఆవిడ కిడి కుక్క కుక్క కూడా ఉంది. ఆ కుక్క మురుగుతుందని ఆ కిటికీ అంతా చూసిందండి ఆవిడ. చూసేవాడికి బా పులి అని చూసి బాబా బాబా పులి పులి అనేసి ఫోన్ చేస్తే మేము వెంటనే పక్కన వాళ్ళు గాగా వచ్చాం. వచ్చేవాడికి అది అక్కడే ఉండి కుక్క మురిగేది. మేము కేకలేసేవాడికి వెనక్కి తిరిగి ఆ కాల కొట్టెక్కి.
తూర్పుగోదావరి జిల్లాలో పెద్ద పులి సంచారం కలకలాన్ని రేపుతోంది. గోపాలపురం మండలం కరిచెర్లగూడెం, కోమటికుంట గ్రామాల మధ్య ఉన్న మాతంగమ్మ మెట్ట ఫారెస్ట్ లో పెద్ద పులి స్థానికులకు కనిపించింది. అక్కడ ఒక ఇంటి దగ్గర కుక్కలపై దాడికి పులి ప్రయత్నించడంతో ఆ ఇంటి యజమాని గట్టిగా కేకలు వేశారు. అయితే ఆ కేకలకు పెద్ద పులి సమీపంలోని కొండపైకి వెళ్లిపోయింది. మాతంగమ్మ మెట్ట, కరిచెర్లగూడెం, నందగూడెం ఇలాంటి ఈ ప్రాంతాల్లో పెద్ద పులి పాదముద్రలను పరిశీలిస్తున్నారు ఫారెస్ట్ అధికారులు. మరి ఇదే ఇష్యూకు సంబంధించి మరింత తాజా సమాచారాన్ని మా ప్రతినిధి భార్గవ్ అందిస్తారు. భార్గవ్, మరి మనం చూసుకుంటే తూర్పు గోదావరి జిల్లా గోపాలపురం మండలం కరిచెర్లగూడెం, కోమటికుంట గ్రామాల మధ్య పెద్ద పులి అడుగుజాడలు మనం ఇప్పుడు క్లియర్ కట్ గా iNews screen పై చూస్తూ ఉన్నాము. మరి పెద్ద పులి జాడలకు సంబంధించి ఫారెస్ట్ అధికారులు ఏం చెప్తున్నారు? మరి ఈ పెద్ద పులి ఎప్పటి నుంచి ఇక్కడ సంచరిస్తోంది? అలాగే స్థానికులకు ఇంకా వ్యవసాయదారులకు ఎలాంటి సూచనలు, సలహాలు ఇస్తున్నారు ఫారెస్ట్ అధికారులు?
గత నెల ఇరవై రెండవ తేదీ నుంచి కూడా పెద్ద పులి ఏదైతే అక్కడ ఉన్నటువంటి అటవీ ప్రాంతంలోంచి ఏలూరు జిల్లాలోకి అలాగే తూర్పుగోదావరి జిల్లాలో కూడా దాదాపు పది రోజులుగా సంచరిస్తూ ఆయా సమీప గ్రామాల ప్రజలను భయాందోళనకు గురి చేస్తుంది. ఇరవై రెండవ తేదీ ఉదయం కన్నాపురం అటవీ ప్రాంతంలో ఒక లేగదూడను చంపి తినేసిన తర్వాత అక్కడ ఉన్నటువంటి కన్నాపురం నుంచి బుట్టాయిగూడెం మండలాల ద్వారా వచ్చినటువంటి ఆ పెద్ద పులి ఆ తర్వాత ద్వారకా తిరుమల, దెందులూరు, అలాగే నల్లజర్ల ఈ ప్రాంతాల్లో కూడా దాదాపు వారం రోజులుగా సంచరించింది. అయితే ప్రతిరోజు ఒక్కొక్క ఊరు మారుతూ ఉన్నటువంటి ఆ పెద్ద పులి ఎక్కడ ఎవరికి కంటపడకపోయినప్పటికీ కూడా అక్కడ ఉన్నటువంటి అడుగు జాడల ద్వారా అది పెద్ద పులిగా దాదాపు పదమూడు నుంచి పదిహేను సంవత్సరాలు ఉన్నటువంటి మగ పులిగా ఫారెస్ట్ అధికారులు అయితే గుర్తించారు. దాని తర్వాత ఆ పులిని పట్టుకునేందుకు అన్ని ప్రయత్నాలు చేసినప్పటికీ కూడా ఇప్పటి వరకు అది కంటపడినటువంటి పరిస్థితి కూడా లేదు. కానీ ఈ రోజు ఉదయం తూర్పు గోదావరి జిల్లా గోపాలపురం మండలంలో ఉన్నటువంటి అనేక దాదాపు మూడు నాలుగు గ్రామాల్లో కూడా ఈ పెద్ద పులి అక్కడ తిరగడం జరిగింది. ఈ నేపథ్యంలోనే మాతంగం మెట్ట అనేటువంటి ప్రాంతం ఎక్కడైతే ఉందో అక్కడ ఒక మహిళ ఈ పెద్ద పులికి కంటపడినట్లయితే తెలుస్తుంది. ఆమె చెప్తున్నటువంటి వివరాల ప్రకారం అక్కడ ఉన్నటువంటి కుక్కలపై ఆ పులి దాడి చేసేందుకు ప్రయత్నించగా ఆమె భయంతో కేకలు పెట్టగా నలుగురు వచ్చేసరికి ఆ పెద్ద పులి అక్కడి నుంచి పారిపోయింది. దాంతో వారందరూ కూడా ఆ పెద్ద పులిని చూసినట్లు ఈ రోజు ప్రత్యక్ష సాక్షులైతే
భార్గవ్
వారు ధృవీకరించారు.
భార్గవ్ మరి ఇంతకు ముందు ఈ పెద్ద పులి ఎప్పుడైనా కనిపించిందా? లేకపోతే అంటే అక్కడ పొలాల్లోకి వెళ్ళినప్పుడు కానీ లేకపోతే ఇతర ఎవరికైనా కనిపించిందా? లేకపోతే ఇదే మొదటిసారి అనుకోవచ్చు ఆ ప్రాంతంలో పెద్ద పులి కనిపించడం?
అదే ఖచ్చితంగా గడిచిన పది రోజులుగా కూడా పులి జరుగుతుందని ఫారెస్ట్ అధికారులు చెప్పడం తప్ప ఎక్కడా కూడా ఆ పులిని చూసిన వారైతే లేరు. ఒకసారి ద్వారకా తిరుమల మండలంలో ఆవులపై దాడి చేసినట్టు ప్రచారం రాగా అది హైనా దాడి చేసిందని అటవీ అధికారులు ధృవీకరించారు. ఈ రోజు ఉదయం తాళ్లపూడి మండలం తాడిపూడి పోలవరం కాలువలో ఎక్కడైతే ఉందో పోలవరం నదిలో, ఆ గోదావరి నదిలో అక్కడ కూడా పులి కనిపించిందంటూ ఒక వదంతులు వినిపించాయి. అయితే అది గండు పులిగా నిర్ధారణ జరగడం జరిగింది. ఇప్పటి వరకు మరెవరూ కూడా పెద్ద పులిని నేరుగా చూసినటువంటి పరిస్థితి లేదు. ఈ రోజు మాత్రమే మాతంగమెట్ట గ్రామంలో పెద్ద పులిని తాము సాక్షాత్తు ప్రత్యక్షంగా చూసాం చూసామంటూ కూడా బీహార్కు చెందినటువంటి మహిళ ధృవీ కూడా పది రోజుల నుంచి చూడలేదు. కానీ ఒక చోట దూడపై దాడి చేసిన నేపథ్యంలో ఆ తర్వాత అడుగుల పాద ముద్రల నేపథ్యంలో వాటిని సేకరించి నమూనా ద్వారా అది పెద్ద పులిగా అధికారులు అయితే ధృవీకరించారు. అయితే అది తిరుగు పయనం అవుతుంది. ఏదైతే నేషనల్ ఫారెస్ట్ ఆ పులి మళ్ళీ తిరిగి నేషనల్ ఫారెస్ట్ పాపికొండల వైపు పయనిస్తూ ఉంది కాబట్టి మరొక రెండు మూడు రోజుల్లో ఇది పాపికొండల అభయారణ్యంలోకి వెళ్ళిపోతుంది. ప్రజల
భార్గవ్
లేదు, కేవలం దూడల పైన మేక మాత్రమే అవకాశం.
ఎస్ అర్చన,
ఎస్ భార్గవ్, అంటే అది ఇదిగో తోకంటే అదిగో పులి అన్నట్టుగా కాదు, అధికారులు కూడా ధృవీకరించారు పెద్ద పులి తిరుగుతోంది, అందులోకి అది మగ పులి, అలాగే దాని వయసును కూడా నిర్ధారించిన పరిస్థితి అయితే మనకు కనిపిస్తోంది. అలాగే అది ఇప్పటివరకు మేనేటర్ గా మారలేదు, ఇంతవరకు మనుషులపైన దాడి చేసిన ఆనవాళ్లు లేవు. మీరు అన్నట్టుగా ఆవులు కావచ్చు, లేకపోతే ఇప్పుడు కుక్కలపై దాడికి మాత్రమే ప్రయత్నించింది. అలాగే అది ఇంకా అరణ్యంలోకి వెళ్ళిపోయే ప్రయత్నంలోనే ఉందని చెప్తున్నారు కదా. అయినా సరే ప్రతి ఒక్కళ్ళు భయాందోళన నెలకొంటుంది. బయటకు వెళ్ళాలన్నా, పని మీద వెళ్ళాలన్నా, పొలానికి వెళ్ళాలన్నా, ఏ పని చేద్దామన్నా భయం అయితే వాళ్ళకి ఖచ్చితంగా ఉంటుంది. మరి అలాంటి భయభ్రాంతికి గురైన ప్రజానీకానికి అటు ఫారెస్ట్ అధికారులు ఏమని చెప్తున్నారు, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలని చెప్తున్నారు, ఒకవేళ పెద్ద పులి కనిపిస్తే ఎవరికి ఆ సమాచారాన్ని ఇవ్వాలని చెప్తున్నారు భార్గవ్?
అయితే ఇప్పటికే పెద్ద పులి సంచారంపై అటవీ ప్రాంత సమీప గ్రామాల్లో ఉన్నటువంటి ప్రతి గ్రామంలో కూడా టముకు వేయడం ద్వారా, అలాగే అక్కడ ఉన్నటువంటి ప్రచార మాధ్యమాల ద్వారా కూడా వారందరికీ కూడా అధికారులు హెచ్చరికలు జారీ చేశారు. అటవీ శాఖ అధికారులతో పాటు జిల్లా ఎస్పీ ప్రశాంతి కూడా ఖచ్చితంగా వారందరినీ కూడా హెచ్చరించడం జరిగింది. ఆయా గ్రామాల్లో ఉన్నటువంటి పోలీసుల ద్వారా, అటవీ శాఖ అధికారుల ద్వారా ప్రత్యేక కూంబింగ్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే అక్కడ ఉన్నటువంటి ట్రాప్ కెమెరాలను, బోన్లను కూడా అటవీ శాఖ కార్యాలయాల్లో సిద్ధంగా ఉంచారు. అయితే పులి రోజుకు ఒక గ్రామంలో ఉంటుంది కాబట్టి ఎక్కడ ఈ ట్రాప్ కెమెరాలు పెట్టాలనే దానిపై కూడా ఒక క్లారిటీ లేకపోవడంతో ఆ పులిని మాత్రం పట్టుకోలేకపోయాం. కానీ అది రాత్రిపూట మాత్రమే పొలాల్లో కానీ దూడల పైకి వచ్చి దాడి చేస్తుంది కాబట్టి రాత్రులు ప్రజలెవరూ బయట ఉండవద్దు ఆయా పరిసర ప్రాంతాల్లో. అలాగే పశువులను గొడ్లపాకలో, పొలాల్లో ఒంటరిగా వదిలేయకుండా తమ ఇళ్ల వద్దకు తెచ్చుకోవాలంటూ అధికారులు హెచ్చరించడం జరిగింది. ఈ నేపథ్యంలోనే ప్రజలందరూ కూడా ఆయా ప్రాంతాల్లో భయాందోళన చెందుతున్నప్పుడు కూడా సాయంత్రం అయితే చీకటి పడితే బయటకి పొలాల్లోకి ఒంటరిగా ఎవరు వెళ్లకుండా గత వారం రోజుల నుంచి కూడా గడుపుతున్నారు. మరొక రెండు మూడు రోజుల సమయం అవకాశం ఉంది కాబట్టి అది అటవీ ప్రాంతంలోకి వెళ్ళడానికి ఈ రెండు రోజులు కూడా అప్రమత్తంగా ఉండాలి. ఎక్కడైనా పులి జాడలు కానీ పులి సంబంధించినటువంటి సమాచారం కానీ తెలిస్తే తమకు స్థానికంగా ఉన్నటువంటి పోలీస్ స్టేషన్ లో తెలియజేయాలని అధికారులు సమాచారం ఇస్తూ హెచ్చరికలు జారీ చేస్తున్నారు. అర్చన,
అంటే భార్గవ్, ఖచ్చితంగా అది అడవిలోకే వెళ్ళిపోతుందని అంత ధీమాగా అధికారులు ఎందుకు చెప్తున్నారు? మరో రెండు రోజుల్లో వెళ్ళిపోతుందని ఎందుకు చెప్తున్నారు? అది ఒకవేళ అడవిలోకి వెళ్లకుండా తిరిగి ఇటే పయనమైతే దాన్ని ఎలా ట్రేస్ చేయగలుగుతారు అధికారులు?
అయితే ఖచ్చితంగా అధికార బలమైన కారణం అది వచ్చినటువంటి మార్గం ఏదైతే ఉందో బుట్టాయిగూడెం, అలాగే ఆ తర్వాత కన్నాపురం, ద్వారకా తిరుమల, నల్లజర్ల, ఆ తర్వాత ఇక్కడ ఉన్నటువంటి దెందులూరు ప్రాంతం వరకు వచ్చింది. తిరిగి గడిచిన నాలుగు రోజుల నుంచి కూడా దెందులూరు నుంచి మళ్ళీ తిరిగి ద్వారకా తిరుమల, ఆ తర్వాత నల్లజర్ల, ప్రస్తుతం గోపాలపురం వెళ్ళింది. ఆ తర్వాత మళ్ళీ కన్నాపురం ప్రాంతం అటవీ ప్రాంతం వస్తుంది. ఆ తర్వాత బుట్టాయిగూడెం మీదుగా ఫారెస్ట్ ప్రాంతంలోకి వెళ్ళేటువంటి ప్రాంతం మొదటి ఏదైతే దెందులూరు వరకు వచ్చిందో పులి అదే మార్గంలో తిరుగు పయనం అవుతుంది. ఇప్పటికే మూడు మండలాలను దాటి వెళ్ళింది కాబట్టి ఖచ్చితంగా ఇది మళ్ళీ ఆ ప్రాంతానికి వెళ్ళేటువంటి అవకాశమే ఉందని భావన ఫారెస్ట్ అధికారుల నుంచి వస్తుంది. అయితే పెద్ద పులి కాబట్టి ప్రతి పులికి కూడా వంద కిలోమీటర్ల రేడియస్ పరిధిలో తన సంచార ప్రాంతం ఉంటుంది. ఫారెస్ట్ ప్రాంతం ఏదైతే ఉందో, అక్కడైతే పాపికొండల వన్యప్రాణి అభయారణ్య ప్రాంతం ఏదైతే ఉందో అక్కడంతా కూడా కేవలం పెద్ద పులి, అలాగే గతంలో ఒకసారి రెండేళ్ల క్రితం చిరుత పులి కూడా సంచారం వినిపించింది. అయితే ఫారెస్ట్ ప్రాంతంలో పులులు ఉంటే అది ఒకందుకు మనకి మంచిదే. ఫారెస్ట్ లో ఉన్నటువంటి జంతువులకు సంబంధించి కానీ దీనికి సంబంధించి జీవ మొత్తం లెక్కలు కట్టినప్పుడు దాదాపు నాలుగు వందల అరవై జాతులకు సంబంధించిన జంతువులు, జీవాలన్నీ కూడా ఫారెస్ట్ లో ఉన్నాయి.
Right.
పెద్ద పులి ఉందంటే అది ఇతర రాష్ట్రాల నుంచి అటవీ ప్రాంతంలోకి వచ్చిందనేటువంటి సమాచారం అయితే ప్రస్తుతం ఫారెస్ట్ అధికారులు చెప్తున్నారు. ప్రజలు మాత్రం మరొక రెండు మూడు రోజులుగా జాగ్రత్తలు వహించాలని కూడా వారు సూచిస్తున్నారు.
Okay right, thank you very much Bhargav.